అందరికీ నమస్కారం. ఈరోజు బ్రేక్ బ్రేకింగ్ న్యూస్. ఎందుకంటే CID మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద మరలా చార్జ్ షీట్ ఫైల్ చేసింది. విషయం ఏంటంటే, Amaravathi భూ కుంభకోణానికి సంబంధించి పదకొండు వందల ఎకరాల అసైన్డ్ ల్యాండ్కి సంబంధించి రికార్డులను ట్యాంపరింగ్ చేసి నాలుగు వేల నాలుగు వందల కోట్లకి అక్రమంగా అమ్మేశారు అనే ఒక వాదన మీద ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద CID చార్జ్ షీట్ ఫైల్ చేసింది. సో అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారిని ఏ వన్గా ప్రకటిస్తూ వారితో పాటు మాజీ మంత్రి నారాయణ, తహసీల్దార్ సుధీరు, రామకృష్ణ, హౌసింగ్ ఎండి అంజనీ కుమార్ మీద చార్జ్షీట్ ఫైల్ చేశారు. అసలు ఇది ఏం జరిగింది ఏంటి అనేది ఒకసారి వివరాల్లోకి వెళ్తే, రెండు వేల పంతొమ్మిది తర్వాత అంటే రెండు వేల పద్నాలుగులో వారు Tdp గవర్నమెంట్ Amaravathi ని స్థాపించి Amaravathi ని జరిపినప్పుడు ఆ భూమి భూమి కొనుగోలు విషయాలు ఏంటన్నింటిలో కూడా అసైన్డ్ ల్యాండ్లు కొన్ని గుర్తించి అసైన్డ్ ల్యాండ్ని వీళ్ళు అక్రమంగా అమ్ము అమ్మేశారు, నాలుగు వేల నాలుగు వందల కోట్లకి వీళ్ళందరూ కలిసి పంచుకున్నారనే ఒక వాదన అయితే ఆ CID విచారణలో తేలింది. వీరి ఐదుగురు పేర్లు అక్కడ ప్రకటించడం జరిగింది. సో దీని మీద ఏం జరిగిందంటే, అప్పుడు ప్రజలు కొన్ని విధాలుగా ధర్నాలు వర్ణాలు ఇట్లా జరిగినాయి రాష్ట్రంలో. సరే, అవన్నీ తీసి పక్కన పెట్టినా కూడా వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత అంటే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు విపరీతమైన హామీలు ఇచ్చి ఓడిపోవడం, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రా వచ్చిన తర్వాత ఎక్కడ కూడా Tdp విషయాన్ని వదిలిపెట్టలేదు. పూర్తిగా కేసుల మీద కేసులు వేసుకుంటానే వస్తూ ఉన్నారు. అయితే అది ప్రారంభ దశలో అవ్వకపోయినప్పటికీ ఎలక్షన్ మూవ్మెంట్కి అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ దగ్గరలోనే ఉంది కాబట్టి ఈ సమయానికల్లా కూడా రెడీ చేసేసారనమాట. ఇప్పుడు ఈ కేసులన్నీ కూడా వారి మీద బనాయించారు. ఆల్రెడీ ఇటీవలనే చంద్రబాబు నాయుడు గారు యాభై రోజులకు పైగా స్కిల్ స్కామ్లో జైలు జీవితం గడపడం జరిగింది. ఈ తరుణంలో మళ్ళీ ఇప్పుడు ఈ కేసులు అంటే అదిగాక ఇప్పుడు ఎలక్షన్ మూమెంటు, ఇప్పుడు Janasena తో పొత్తు పెట్టుకున్నారు, బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. ఈ సమయంలో ఇది జరగడం అనేది చాలా Tdp శ్రేణుల్లో చాలా ఇబ్బందికరంగా మారిందనమాట ఇది. అంతేకాదు ఈ ఎలక్షన్కి అసలుకి పరిస్థితులు, ఎందుకంటే ఇది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షను Tdp కి అతి కీలకమైంది. ఎందుకంటే ఆ సమర్థవంతమైన రాజకీయం చేసేటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు పేరున్నటువంటి వ్యక్తి. ఈయన కానీ ఈ ఎలక్షన్లో రేపు సక్సెస్ అవ్వలేదు అంటే, ఓటమి పాలయ్యాడు అంటే మాత్రం Tdp కి భవిష్యత్తు ఉండదనే ఒక భయం అయితే Tdp శ్రేణుల్లో నెలకొని ఉంది. సో ఇప్పుడు అంటే ఈ కేసులో ఏంటి అంటే ఒకసారి ఆ స్కిల్ స్కామ్ కావచ్చు, అక్రమ మద్యం కావచ్చు, ఎన్ఆర్ రింగ్ రోడ్డు కావచ్చు, ఫైబర్ గ్రిడ్, ఇన్కమ్ ట్యాక్స్, అసైన్డ్ భూములు ఇవన్నీ కూడా పదకొండు వందల ఎకరాలు అసైన్డ్ ల్యాండ్ని నాలుగు వేల నాలుగు వందల కోట్లకి అక్రమంగా అమ్ముకున్నారంటూ CID ఛార్జ్షీట్లో ఈరోజు ఫైల్ చేసింది. సో దీని మీద ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా మళ్ళీ అరెస్ట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి TDP శ్రేణులు దీన్ని ఎంతవరకు జీర్ణించుకుంటారో తెలియదు, కానీ ఆ వైఎస్ఆర్సీపీ మాత్రం దెబ్బ మీద దెబ్బ కొడుతూ వెళ్తుంది. మరి దీన్ని TDP శ్రేణులు కొంచెం ధైర్యం చేసుకొని తీసుకోవాలి. అదేవిధంగా పార్టీ బలోపేతానికి మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లేకపోతే పార్టీ పరిస్థితి ఏంటి అనేది కొంచెం ప్రశ్నార్థకంగానే ఉండిద్ది కదా.